హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే గోయింగ్ టు శ్రీకాకుళం శ్రీకాకుళం వెళ్తున్నాను. అలాగైతే మీకు తీసి పెట్టాలి అనుకుంటున్నాను. నేను వెళ్ళే నా దారిలో ఎంత ఇబ్బంది పడ్డానో ఏంటి ఏంటి అని అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఒకసారి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే ఫుల్ లాగ్ అయితే చూసేయండి. కంప్లీట్గా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవడానికి అన్ని బట్టలు అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేనైతే వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే నేను రిటర్న్ చెన్నై అయితే రానంత తొందరగా, అందుకోసం వన్ అండ్ హాఫ్ మంత్కి సరిపోయిన బట్టలు అయితే పట్టుకెళ్తున్నాను. నావి, బాబుగాడివి, బుడ్డోడివి, మా ఇద్దరివి అయితే తీసుకొని వెళ్తున్నాను. లగేజ్ ప్యాకింగ్ కోసం ముందే నేను అన్నీ ఏమేమి కావాలి అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఈ ప్లేస్లో అయితే రెడీగా అన్నీ ఒక్కొక్కటి పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇప్పుడైతే అన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్లో మంచిగా ఎక్కువ బట్టలు చిన్నపిల్లలకైతే ఉండాలి కాబట్టి పెడుతున్నాను. అలాగే ఇది ఏంటి అనుకుంటున్నారా, పౌచ్ అండి. నేను ఈ పౌచ్ కొని సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ కూడా నా దగ్గర కొత్తగానే ఉంది చూడండి ఆ పౌచ్. నాకు లైట్ గోల్డ్ కలర్ అంటే చాలా కొంచెం ఈ పౌచ్ ఏదైనా వస్తువుల పైన ఉంటే చాలా ఇష్టం అండి. అందుకోసం ఆ పౌచ్ని అలా దాచుకొని పెట్టాను. ఇప్పుడైతే నీట్గా సూట్ కేస్ అంతా ఒక క్లాత్తో, వేస్ట్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని నెక్స్ట్ వేరేగా ఇంకో క్లాత్ అయితే పెట్టి తుడుస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే ట్రా ఈ ట్రావెల్ సూట్ కేసు చాలా యూస్ఫుల్ అయ్యింది చాలా వరకు. నాకైతే ఈ సూట్ కేసు పండక్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా యూస్ఫుల్ అయ్యింది. అప్పుడు ముగ్గురు బట్టలు పెట్టాను, ఇప్పుడు ఇద్దరు బట్టలు వన్ అండ్ హాఫ్ మంత్కి సరిపడేటట్టు పెట్టాలి. ఎలా పెట్టాలా ఏంటి అని తెలియడం లేదు, ఆలోచించి ఆలోచిస్తున్నాను. ఈ ఇందులో అయితే సూట్ కేసులో అయితే మొత్తం బట్టలు అయితే పెడుతున్నాను. ఇది నా పెళ్ళి సారీ అండి. ఇప్పుడు నేను వెళ్ళేది ఎక్కడికి అంటే going to Srikakulam. My brother marriage కదా, మ్యారేజ్ కోసం నేను వెళ్తున్నాను. మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో తెలియదు, వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత. అందుకోసం మ్యారేజ్ సరిపడని బట్టలు అయితే పట్టుకెళ్తున్నాను. మ్యారేజ్కి ఏమేమి కావాలి ఏంటి ప్రతి ఒక్కటి అయితే పట్టుకెళ్తున్నాను. ఇప్పుడు మ్యారేజ్కి ఒక నావే ఒక సెవెన్ శారీస్ అయితే పట్టుకెళ్తున్నాను. అన్నీ వర్క్ శారీస్, పట్టు శారీస్, మొత్తం టోటల్ అవే పట్టుకెళ్తున్నాను.
ఇవి లగేజ్ ప్యాక్ చేస్తుంటే పక్కన వెళ్ళి చాలా వరకు అడుగుతున్నారు. మా హస్బెండ్ అయితే అడుగుతూనే ఉన్నారు, ఎందుకమ్మా ఇంత లగేజ్ ఎందుకు అని చెప్పి. లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏమేమి కావాలో వాటన్నిటిని ఒక్కొక్క బుడ్డోడికి కావాల్సినవన్నీ పక్కన పెట్టి మళ్ళీ నాకు కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఒక్కొక్క సారీస్ అయితే తీసుకుంటున్నాను. ఈ శారీ అయితే హల్దీ ఫంక్షన్ కోసం తీసుకున్నాను. నా దగ్గర ఉన్న శారీయే మళ్ళీ దీనికి వేరేగా ఖర్చు అయ్యిద్దని దీనికి మళ్ళీ వేరేగా ఖర్చు అయ్యిద్దని హల్దీ ఫంక్షన్కి నా దగ్గర ఉన్న శారీ ఎల్లో కలర్ శారీ అయితే పట్టుకెళ్తున్నాను. నా దగ్గర టూ శారీస్ అయితే ఉన్నాయి. టూ శారీస్ కూడా పట్టుకెళ్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా లేకపోతే వాళ్ళు కూడా కట్టుకుంటారు కదా, వేరే బ్లౌజ్ ఏదైనా వేసేసుకుని చెప్పి. మొత్తం టోటల్ అయితే నా లగేజ్ ప్యాకింగ్ సర్దడం అయితే చాలా టైం పట్టిందండి. ఎంత టైం పట్టిద్దని అసలు అనుకోలేదు. వన్ అండ్ హాఫ్ మంత్కి కావాల్సిందంతా పట్టుకొని వెళ్తున్నాను నేనైతే. వన్ బై వన్ బై అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. సారీస్ అలాగే డ్రెస్సెస్ కూడా బుడ్డోడికి ఏమేమి కావాలో వాటన్నిటిని కూడా లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇలా ప్యాక్ చేసేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, మనం పట్టుకెళ్ళేటప్పుడు అంత బాధ కలిగిద్దండి. తీసుకొని వెళ్ళి లాగి తీసుకొని వెళ్తే చాలా కష్టం కదండి. లగేజ్ అయితే పిల్లలతో వెళ్ళేటప్పుడు అన్నీ ఉండాలి కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ పట్టుకొని నేనైతే తీసుకొని వెళ్తున్నాను. మనకు కావాల్సినవన్నీ ఉండాలి కాబట్టి ఈ లగేజ్ ప్యాకింగ్ అయితే ఒక్కొక్కటి వన్ బై వన్ బై. సమ్మర్లో అస్సలు ఎక్కువగా మనకి కాటన్ కాటన్ అయితే మెయిన్ యూజ్ అయ్యింది. బాబుగాడికి అయితే ఫుల్ కాటనే పట్టుకున్నాను మొత్తం కూడా. ఏం చేస్తాము, సిల్క్ అయితే కష్టం, అందుకోసం అన్నీ కాటన్ కొత్త డ్రెస్సెస్ అన్నీ పట్టుకున్నాను. ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసుకొని అలాగే లంచ్ కూడా, అంటే ఇక్కడ నుంచి విజయవాడ వెళ్తాను. విజయవాడలో one day two days spend చేస్తాను. అందుకోసం నేను కొంచెం లంచ్ అయితే పట్టుకున్నాను. Or lemon rice or egg curry ఈ రెండు పట్టుకున్నాను. నెక్స్ట్ వాటర్, అలాగే బాబుగాడికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాను. ఈ విధంగా కొంచెం ప్యాక్ చేశానండి, మిగతా కొంచెం అయితే ప్యాక్ చేస్తున్నాను. లగేజ్ మొత్తం అయితే ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. హ్యాండ్ బ్యాగ్ అలాగే లగేజ్ ట్రావెల్ బ్యాగ్ అయితే మేమైతే ఆటో ఎక్కుతున్నాము. మళ్ళీ థింగ్స్ బ్యాగ్ అయితే ఒకటి ఆటో ఎక్కి మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, బొడ్డోడు, మా ముగ్గురం అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ మాత్రం విజయవాడ దాకా డ్రాప్ చేయడానికి అయితే వస్తున్నారు. నేను బుడ్డోడితో లగేజ్ లేకపోతాను కదా, అందుకోసం విజయవాడ వరకు డ్రాప్ చేయడానికి అయితే వస్తున్నారు. ఆటో బుక్ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకుని ఇక్కడ నుండి మేము లోకల్ ట్రైన్ స్టేషన్కి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు లోకల్ ట్రైన్ లోకల్ ట్రైన్ కోసం అయితే వెళ్తున్నాము. లోపలికి స్టేషన్ లోపలికి వెళ్ళిపోయాము. స్టేషన్ లోపల మేము లోకల్ ట్రైన్ వస్తుంది కదా, అలాగైతే ఒక ట్రైన్ అయితే వచ్చి ఆగిందండి. కానీ మాకు టికెట్ తీసుకోవడం లేట్ అయిపోయింది. అందుకోసం మేమైతే ఆ ట్రైన్ అయితే ఎక్కలేదండి. అదిగోండి ట్రైన్ వస్తుంది కదా, లోకల్ ట్రైన్ అని. ఆ ట్రైన్ ఒక జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ ఉంచుతారు, తర్వాత అయితే ఉంచరు. అందుకోసం మేము ఎక్కలేదు. మళ్ళీ బుడ్డోడు మేము ఉండిపోతాడు కదా, లగేజ్ కూడా ఉంది కాబట్టి లేట్ అయిపోయింది. మేము అందుకోసం వెయిట్ చేసి మళ్ళీ సెకండ్ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసామండి. సెకండ్ ట్రైన్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే సెకండ్ ట్రైన్ కూడా ఎక్కిపోయామండి. ఈ ట్రైన్ అయితే ఎక్కిపోయాము. లోకల్ ట్రైన్ ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతుంది సెంట్రల్కి అయితే నాలుగు స్టేషన్స్ తర్వాత సెంట్రల్ వచ్చిందండి. సెంట్రల్లో మేము దిగాము. ఖాళీ అయితే చాలా వరకు ఖాళీగా ఉందండి. ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉంది. మాకైతే ఫ్రీగా బాగా సూపర్గా ఉంది. చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. ఈ విధంగా ఖాళీగా ఉండడం వల్ల మేమైతే ఇక్కడ నుంచి ఇది సెంట్రల్ అండి. సెంట్రల్లో దిగాము. సెంట్రల్ రైల్వే స్టేషన్ అండి, చెన్నై రైల్వే స్టేషన్. స్టేషన్ లోపలికైతే వెళ్తున్నాము. నేను, బుడ్డోడు, మా హస్బెండ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. ట్రైన్ వచ్చేసిద్దేమో అని ఒక తెలియదు కదా, ఇప్పుడైతే టైం ప్రకారంగా ఏ ట్రైన్ కూడా రావటం లేదు కాబట్టి మనం ఒక అడుగు ముందుగుండే వెళ్ళాలనేసి మేము ఒక అడుగు ముందుగుండే వెళ్ళడానికైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. మా హస్బెండ్ ఉండటం వల్ల నాకు చాలా అంటే రిలీఫ్గా ఒక హ్యాండ్ బ్యాగ్, అలాగే సింగిల్ బ్యాగ్ నా చేతిలో, అలాగే బుడ్డోడికి ఈ బ్యాగు, ఈ బ్యాగ్తో అయితే వెళ్ళిపోతున్నాడు చక్కగా. మాకు ఏ ఇబ్బంది లేకుండా మా హస్బెండ్ విజయవాడ వరకు నన్ను డ్రాప్ చేసేసాడు. చాలా హ్యాపీగా అనిపించింది కొత్త వరకు అయితే. ఎవరైనా ఒక మన సాయం ఉంటే కదా తెలుసుద్ది. అందుకోసం నాకు నాకు సహాయం ఉండడం వల్ల ఆ ఫీలింగ్ అయితే ఏం లేదు, ట టైర్డ్ అవ్వడం అలాంటిది అయితే ఏం లేదు. చక్కగా అయితే వెళ్ళిపోయాను వెళ్ళిపోయాము స్టేషన్. ఇదిగోండి, ఇది చెన్నై రైల్వే స్టేషన్. స్టేషన్లో అయితే మేము ట్రైన్ కోసం అయితే లోపలికి స్టేషన్ లోపలికి అయితే వెళ్తున్నామండి. స్టేషన్ లోపల మీకు ఎలా ఉంటుందో ఏంటని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. స్టేషన్ లోపలికైతే మేము ఏ స్టేషన్ లోపలికి వెళ్తున్నామో అక్కడికైతే మీకు ఇది చూపిస్తున్నాను. స్టేషన్ లోపల అయితే ఈ విధంగా అయితే మాకైతే ఉందండి. లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి విజయవాడ వరకే వెళ్ళాలి కాబట్టి మేము పెనాయికిని అయితే ఎక్కిపోయామండి. చెన్నైలో పెనాయికిని అయితే ఎక్కిపోయాము. ఇంకే బండికి అయితే మేము మారి మారి వెళ్ళాల్సి వస్తుంది, ఖాళీ ఉండదు కాబట్టి మేము చెన్నైలో అయితే పెనాయికినికి అయితే వెళ్ళిపోయాము.
పెనాయికిన్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి విజయవాడ అయితే డ్రాప్ అయిపోయాము. పెనాయికిన్ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అండి. టూ టూ ఓ క్లాక్ బండికి అయితే మేము ఎక్కిపోయాము. ఇప్పుడు ఇప్పుడైతే వన్ థర్టీ అవుతుంది టైము. ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఉంది. మాకు టైం వేసేసాడు. చక్కగా అయితే మేము వన్ థర్టీ కల్లా వెళ్ళిపోవడానికి రీచ్ అవ్వడానికి చూస్తున్నాము. వన్ థర్టీ అయ్యిందాక చూసాము. ఆ తర్వాత కొద్దిసేపు కూర్చున్నాము. ఈలోపు ట్రైన్ వచ్చేసిందండి. ట్రైన్ వచ్చేసింది. మేము అయితే ట్రైన్కి అయితే లోపలికైతే వెళ్తున్నాము, స్టేషన్ లోపలికి. ఇంకా ప్లాట్ఫారం నెంబర్ కూడా చూసుకొని వెళ్తున్నాము, ఏ ప్లాట్ఫారం వచ్చిందా ఏంటా అని. మాకు లోపలికి వెళ్ళి చూస్తే ఫోర్త్ ప్లాట్ఫారం అయితే వచ్చేసింది. చక్కగా లోపలికైతే వెళ్ళిపోయాము. ప్లాట్ఫారం లోపలికి వెళ్ళిపోయి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఫుల్ హ్యాపీగా అనిపించింది. సీట్లు అయితే చాలా ఖాళీగా బాగున్నాయి. భలే నచ్చేసింది నాకు. ఇంకా ఏ ఏం అవసరం లేదు అనుకున్నాను. హ్యాపీగా అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్టేషన్ లోపలికి వెళ్ళిపోయామండి. చూడండి ఎంత పెద్దగా ఉందో స్టేషన్ అయితే, ఎంత పెద్దగా ఉంది స్టేషన్ అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మీరు ఎప్పుడైనా చెన్నై రైల్వే స్టేషన్ చూసారా? చూడకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రైన్ అయితే వచ్చేసి ఆగి ఉందండి. ఏ ట్రైన్కే మేము వెళ్ళాలి. మేమైతే బుకింగ్ చేసుకోవాలి కదా, చేసుకోలేదు కదా, లోకలే కదా, జనరల్లో వెళ్ళిపోవాలని చూసాము. అందుకోసం బుకింగ్ లేదు కాబట్టి జనరల్లో వెళ్ళడానికి అయితే మేము ట్రై చేస్తున్నామండి. జనరల్ ఇదంతా రిజర్వేషన్ కంపార్ట్మెంట్లు కాబట్టి మేము జనరల్లో వెళ్ళడానికి అయితే చూసాము ఎక్కువ శాతం. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము చక్కగా హ్యాపీగా. నా జర్నీ అయితే ఈ విధంగా ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను కొంతవరకు. లోపలికైతే వెళ్ళాము. లోపలికి ట్రైన్ ఎక్కిపోయాము. ట్రైన్ ఎక్కిపోయాక ట్రైన్ సీట్లు అయితే నాకు ఒకటి ఒకటి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ట్రైన్ ఖాళీగా ఉందా, ఎలాగుందా, ఏంటి అని చెప్పి. నాకైతే ట్రైన్ సీట్స్ అయితే బాగా దొరికాయండి. కానీ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడుచుకుంటూ మేము వెళ్ళామండి. అదే కొంచెం కష్టమైపోయింది ట్రైన్ కోసం. ఎందుకంటే మేము రిజర్వేషన్ చేసుకోలేదు కదా, జనరల్ ఎక్కడ ఉందా అని చూసుకొని వెళ్తున్నాము. లాస్ట్కి ఒక టూ బోగీ పెట్టాడు.
అందుకోసం టూ బోగి కాదు త్రీ ఫోర్ బోగీస్ పెట్టాడు. చాలా వరకు బాగా కుదిరింది మాకు కూడా. చాలా వరకు మేము రీచ్ అయిపోయాము. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నా జర్నీ కూడా విజయవాడ వరకు బాగానే వెళ్ళిపోయాము, రీచ్ అయిపోయాము చాలా వరకు. Thank you మీ అందరికీ కూడా, ఎందుకంటే నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్తో నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళండి. ఇప్పుడైతే ట్రైన్ కోసం మేము వెళ్తూ ఉన్నాము. ఇంకా చాలా టైం పట్టిద్దో ఏంటో మరి. చాలా లాంగ్ స్టేషన్ చివరికి వెళ్ళిపోయాము. రిజర్వేషన్ కాలేదు కాబట్టి, మేము జనరల్ కాబట్టి మేము చివరికి అయితే వెళ్ళిపోయాము. లాస్ట్ ఫైనల్గా చివరికి వచ్చేసాక సీట్లు అయితే దొరికాయి.
ఆ అలాగే నాన్న, ఉంటాంలే ఉంటాం.
చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. మేము వెళ్ళేటప్పటికి అంత బాగా అంత ఖాళీగా ఉంది.
ఆ అలాగే నాన్న, ఉంటాంలే. మాట అయిందా ఒక్కలు అంటే వాళ్ళకి చెప్పాను కాకపోతే.
అది కనార్కుని విజయవాడ వరకు ఎక్కాము మేమైతే. చాలా అంటే చాలా వరకు ఖాళీ. చాలామంది బస్సు ఉండేది అలా ఉండేది ఇలా ఉండేది అనుకుంటాం, కానీ ఏ బస్సు లేదు, ఏం లేదు, ఖాళీ.
అవునవును, అది నిజమేలే. ఆ అలాగే నాన్న, అది నిజమే.
అంటే మేము పడుకొని కూడా వెళ్ళాము. ట్రైన్ ఎక్కాము కదా, కొద్దిసేపు పడుకొని కూడా వెళ్ళాము.
ఆ మేము తొమ్మిదిన్నర పది.
నైట్ మేము విజయవాడ చేరుకునేటప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంత ఖాళీగా ఉన్న బుడ్డోడికి ఫ్రీగా ఉంది.
ఆ
రిజర్వేషన్ లేకుండా అంత ఫ్రీగా మేమైతే వెళ్ళగలిగాము.
ఇచ్చినా పర్వాలేదు, మంచిదే.
చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మా బుడ్డోడు అన్నం తినలేదు, బుడ్డోడికి అన్నం తినిపిస్తున్నాడు. వాళ్ళ మమ్మీ తినిపించాలంట, తినిపిస్తున్నాడు. ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అయితే రైల్వే ట్రైన్లో ఉంటుండగానే చూసాము. చూడండి, నైట్ టైం అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది. అలాగే కృష్ణ చూడండి, ఇంతవరకు మేమైతే చాలా అంటే చాలా వరకు ఫ్రీగా పడుకొని వెళ్ళాము.
నా ఇష్టం.
చూడండి ఎంత ఖాళీ అయిపోయిందో ట్రైన్, ఫుల్గా ఖాళీగా ఉంది. ఈజీగా బాగా ఏ ఇబ్బంది లేకుండా మేమైతే విజయవాడ అయితే చేరుకున్నాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే విజయవాడకి వెళ్ళిపోయాము. మా ఆడపడుచు మేము వెళ్ళేటప్పుడు నైట్ టెన్ ఓ క్లాక్ అయిపోయింది కదా, బాగా ఆకలి వేసింది. అప్పుడు వెళ్ళిపోయి కొంచెం అన్నం అన్నీ తినేసి చక్కగా పడుకున్నాము. ట్రైన్ చాలాసేపు అయితే బ్రిడ్జి పైన ఆపేసాడండి. ఇంకో ట్రైన్ ఏదో వస్తుందని బ్రిడ్జి పైన ఆపేసి చాలాసేపు మళ్ళీ ఇప్పుడు కదిలిందండి ట్రైన్ అయితే. చూడండి అమ్మవారి టెంపుల్ లైటింగ్స్ సెట్టింగ్స్ అంతా చాలా అంటే నైట్ టైం చాలా బాగా కనిపించిందండి. కృష్ణానదిలో, కృష్ణానది దగ్గర లైట్ గోల్డెన్ కలర్లో ఉంది అమ్మవారి టెంపుల్. ఇది అయితే లైటింగ్స్ అండి ఎక్కడ చాలా చక్కగా బాగుంది అది. ఇప్పుడైతే ట్రైన్ అయితే కదులుతుంది.
మేమైతే వెళ్ళిపోతున్నామండి. స్టేషన్లో దిగిపోయాము. స్టేషన్లో దిగిపోయి స్టేషన్ అయితే విజయవాడ స్టేషన్ అయితే వచ్చేసామండి. ఈ స్టేషన్లోకి వచ్చేసరికి కూడా చాలామంది, చాలా ఎక్కువ మంది ఉన్నారండి. చూడండి ఎంతమంది ఉన్నారు, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడే అలా ఉంటే సమ్మర్ హాలిడేస్ ఇంకా ఎక్కువ అయిపోతే. మేమైతే దిగిపోతున్నాము. ఇప్పుడు దిగిపోయామండి. ట్రైన్ దిగి దిగిపోయాము. ఎంత ఫ్రీగా దిగామండి మేమైతే. ఎటు దిక్కులు కానీ తోసుకొని వెళ్ళేవాళ్ళు అందుకోసం కాబట్టి చాలా ఫ్రీగా దిగాము. అక్కడ నుండి అయితే మేము ఆటో స్టాండ్ వరకు కొంచెంసేపు నడుచుకొని వెళ్ళాము. ఆటో స్టాండ్ దగ్గర తర్వాత బుజ్జిపురం నుంచి వెళ్ళాము. బుజ్జిపురం నుంచి వెళ్ళడానికి అయితే ఆటో ఎక్కి ఆటో స్టాండ్ దగ్గర ఎక్కి వెళ్ళిపోయాము. చాలా వరకు అయితే రష్గా ఉండేది. అంత రష్గా ఉంటుంది అనుకోలేదు. లాస్ట్ శ్రీకాకుళం నేను అడ్డం చూడండి, ఇక్కడ నుంచి మనకి శ్రీకాకుళం వెళ్ళాలి. మనం అలా కూర్చోవాలనుకుంటే ఉన్నాం ఫ్రెండ్స్. తలనొప్పిగా ఉంటే ఏ వీడియో తీయకుండా పడుకుపోయింది. తర్వాత పొద్దున్న లేసాక ఫ్రెష్గా రెడీ అయ్యి మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అమ్మవారిని చూసుకున్న బ్యారేజ్ చూడండి. ఒకసారి బ్యారేజ్ అయితే మీకు చూపిస్తున్నానండి. మొత్తం బ్యారేజ్. మేము అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి దర్శనం చేసుకుని అటు నుంచి అటు మోపిదేవి టెంపుల్ నర్సీపట్నం దగ్గర మోపిదేవి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే మేము ఏ వీడియో అయితే మేము తీయలేదండి. లోపలికి తీయకూడదు కాబట్టి మేము ఎటువంటి వీడియో కూడా తీయలేదు. అమ్మవారి దర్శనం చక్కగా బాగా నిండుగా దర్శనం అయితే మాకు బాగా కలిగిందండి. దర్శనం అయితే కొండ కింద చూడండి ఈ విధంగా ఉంది ప్లేస్ అయితే కొండ కింద. మేము ఇక్కడ నుండి లోపలికి అయితే నడుచుకుని వెళ్ళామండి. ఆటో అయితే ఎక్కిపోయాము. ఆటో నుంచి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి దగ్గరలోకి వెళ్ళాక అక్కడ నుండి నడుచుకుంటూ మేమైతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము.
అయినా ఇరుకు తట్లాగా ఉంది కదా అదంతా.
చాలా బాగా దర్శనం జరిగిపోయిందండి. అక్కడ నుంచి మేము ఆటో మళ్ళీ మాట్లాడుకొని బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడ నుండి బస్ స్టాండ్ నుంచి మోపిదేవి టెంపుల్కి మచిలీపట్నం దగ్గరలో ఉందా అక్కడికైతే మోపిదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఇక్కడ ఏటది ప్రసాదమా? లే ప్రసాదం కౌంటర్ అది.
మళ్ళీ మేము నైట్ ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయిందండి.
మా అది కేకలే.
మళ్ళీ నైన్ థర్టీ అయిపోయింది. చక్కగా ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని భోజనం చేసేసామండి నైట్ టైం అయితే. అమ్మవారి దర్శనానికి గట్రా వెళ్ళాము కదా, అవి ఇవి. ఆ మోపిదేవి టెంపుల్ అయితే మేము ఎటువంటి వీడియో అయితే తీయలేదండి. అక్కడ కూడా తీయకూడదు కాబట్టి మేము వెళ్ళిన ప్లేస్ వెళ్ళేటప్పుడు కూడా ఏమి ఎటువంటి వీడియో అయితే ఎక్కిపోయాను.
ఏ పాకెట్లో ఉంది. తీసేసుకో మరి చెప్పలేను నేను.
చాలా హెడేక్ వచ్చేసింది.
మళ్ళీ పోతే నువ్వే.
హెడేక్ నెక్స్ట్ బస్సులో వెళ్ళాము కదా, అస్సలు హెడేక్ అయిపోయింది. తర్వాత లాస్ట్ ఫైనల్ అక్కడి నుంచి మళ్ళీ బుకింగ్ చేసుకొని నేను ట్రైన్ ఎక్కిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఓకేనా? Thank you for supporting అందరికీ. అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ లాగ్ అండి, చిన్న లాగ్ అయితే తీసాను. మోపిదేవి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రైన్ ఎక్కేసి అమ్మ వాళ్ళ ఇంటికి శ్రీకాకుళం అయితే వచ్చేసానండి. Thank you for watching ప్రతి ఒక్కరికి. బాయ్ ఫ్రెండ్స్. చాలా టైర్డ్గా ఉండడం వల్ల వీడియో అయితే మిడిమిడిలో తీయలేదు, ఏమీ అనుకోవద్దు. Bye friends, thank you. Like and subscribe. పడుకోవాలి ఇప్పుడు.